నరసింహస్వామి గోవింద గోవింద. గిద్దలూరు పట్టణంలోని కొండ మీద గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము బాగా ప్రతి ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్నది. అంత పురాతన గుడి యాదగిరి గుట్ట కానీ అహోబిలంలో కానీ వంటివి పూర్వకాలం గుడి ఇది. ఎప్పుడైనా స్వామివారి వంటి కోరికలు కానీ, భక్తులు కానీ, వంటి సంతానం లేని వాళ్ళు కానీ, పెళ్ళిళ్ళు కానీ, అబ్బాయిలు కానీ, అమ్మాయిలు కానీ వంటివి ఉద్యోగస్తులు కానీ కోరికలు స్వామి వంటివి నెరవేరుస్తుంటారు. ప్రత్యేకంగా భక్తులే వచ్చి స్వామికి కోరికలు నెరవేర్చాయని వాళ్ళు సహాయం స్వామికి అంత సహాయం కాని వంటివి చేస్తున్నారు. స్వామికి నైవేద్యం ఇవ్వడం కానీ, అల్పాహారాలు పెట్టేయడం కానీ, అభిషేకాలు చేపించుకోవడం కానీ వంటివి చేస్తుంటున్నారు. స్వామి నక్ష స్వాతి నక్షత్రం అప్పుడు కానీ అభిషేకం కానీ హోమాలు కానీ వంటివి చేపించుకుంటే భక్తులు వంటివి కోరికలు నెరవేరుతుంటాయి. ప్రత్యేకంగా గిద్దలూరు పట్టణంలోని నరసింహస్వామి కాడ నారదుడు కానీ ప్రహ్లాదుడు కానీ ఇక్కడే ప్రత్యేకంగా ఉన్నారు. వంటివి అహోబిలంలో కానీ యాదగిరి గుట్ట కానీ వంటివి నారదుడు కానీ ప్రహ్లాదుడు కానీ ఎక్కడ లేరు. ఈ కొండ మీద గిద్దలూరు ప్రాంతంలోని ఇక్కడే కొండ మీద వంటివి ఉన్నారు. లక్ష్మీదేవి కానీ చెంచులక్ష్మి కానీ వంటివి అమ్మవార్లు కానీ అహో ఓభ్లం కానీ వంటివి కూడా లేరు. ఇక్కడే బాగా ప్రత్యేకంగా ఉన్నారు. స్వామి వంటివి పవర్ఫుల్గా బాగా వంటి కోరికలు కానీ నెరవేరుస్తూ నెరవేరుస్తుంటాడు. బాగా భక్తులు కూడా వచ్చి స్వామి మా కోరికలు నెరవేరుస్తున్నారు వంటివి నాతో కూడా స్వామి చాలా మంది అన్నారు. ఒక ఆమె వచ్చి స్వామి ఉద్యోగం ఉన్నది మన టీచర్స్ డే ఉద్యోగాలలో వంటి నాకు వచ్చి కూడా చెప్పారు, నెరవేర్చాడు స్వామి, స్వామికి ఏదో ఒకటి కోరికలు స్వామికి ఇవ్వాలా అని ఆమె వచ్చి ఆనందంగా వంటి వచ్చి చెప్పింది.